ఈరోజు ఆర్కేపురం డివిజన్లో అయోధ్యలో శ్రీ రామచంద్ర ప్రభు ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు స్వచ్ఛ అభియాన్లో భాగంగా ఆర్కేపురం శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానంలో మొత్తం పరిశుభ్రం స్వచ్ఛ క్లీన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బుక్క రమేష్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా అధ్యక్షురాలు సుమ, గార్లపాటి రాంప్రసాద్, మంచుకొండ సైదయ్య, గజ్జల గోవర్ధన్, సుబ్బయ్య గుప్తా, పూల జనార్దన్, జిగిని రమేష్, భాస్కర్, రమేష్ బాబు, బి వెంకటేశ్వర్లు, సోమయ్య, ఆర్కేపురం డివిజన్ మహిళా సోదరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై శ్రీరామ్. ఈరోజు జై శ్రీరామ్. ఈరోజు స్వచ్ఛ అభియాన్ లో భాగంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఆర్కేపురం డివిజన్ లో ఆర్కేపురం కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ ఆర్కేపురం ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తున్నాము. ఇది అయోధ్యలో రామ ప్రతిష్ఠ కార్యక్రమంలో ఇదొక భాగము. హిందూ బంధువులు అందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై మాతా, జై శ్రీరామ్. ఐదు ఐదు వందల ఏళ్ల నిరీక్షణ తర్వాత మనకి ఈరోజు ఈ రామ రామచంద్ర భూమి మనకు కల సాకారమైనందుకు నరేంద్ర మోడీ గారికి ఈ కార్యక్రమం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జన హృదయ నేత ఆర్కేపురం కార్పొరేటర్ రాధా మేడం గారిని ఒక్క నిమిషం.
మన హిందూ బంధువులందరూ కూడా ఐదు వందల సంవత్సరాల కళ రేపు మన కళ నెరవేరబోతున్నది. ప్రతి భారతీయుడు ఈ భారతమాత గడ్డ మీద జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మన కుటుంబ పాలన కానివ్వండి, మన రాజరికం కానివ్వండి, అన్నదమ్ముల అనుబంధానికి కానివ్వండి, తల్లి బిడ్డల అనుబంధానికి, భార్యాభర్తల అనుబంధానికి, ప్రతి ఒక్కదానికి మన శ్రీరామచంద్రుని ఆదర్శమూర్తిగా తీసుకొని ఈరోజు మన జీవనాన్ని మనము ముందుకు నడుపుతున్నాము. ఏదైతే ఐదు వందల సంవత్సరాల నుంచి మనము పోరాటం చేసి సాధించుకున్నామో, నైంటీస్లో రథయాత్ర చేసి దీని మీద కరసేవకు వెళ్ళి ప్రాణాలు అర్పించిన వారి అందరూ వారి ఆత్మలకు శాంతి జరగాలని కోరుకుంటూ రేపు రాముల వారి విగ్రహ ప్రతిష్ట పూనుకొని మనం అందరం కూడా ప్రతి ఆలయాన్ని శుద్ధి చేసుకొని దేవుడుని మళ్ళా మన రాముడిని మనము ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. అంటే స్వాముల వారిని మనం ఆహ్వానిస్తున్నాం కాబట్టి మొత్తము దేశమంతా కూడా శుద్ధి చేసుకొని ప్రతి ఇంటిని పండగలాగా అలంకరించుకొని రేపు సోమవారం రోజు ప్రతి ఇంట్లో దీపాలు అలంకరణ చేసుకొని స్వామివారికి మంచి జరగాలి, మన భారతీయులందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఏదైతే మన హిందూ బంధువులు దీక్ష తీసుకున్నారో అది నెరవేరుతున్నందుకు రాముల వారిని మరి ఒక్కసారి స్మరించుకునే అవకాశం మనకు కల్పించిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి జై శ్రీరామ్. రాజా రామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్. జై జై మాతా భారత్ మాతా की రాజా రామచంద్ర మహారాజ్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎంత మధురమో దేవా ఏమి మధురమో, ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో. ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, అలుపురాని నామము పలికినా చాలును, అలుపురాని నామము
జై బోలో శ్రీరామ మహారాజ్ కి.
పాపేటి పరమ పుణ్య నామము, పాపాలను పాపేటి పరమ పుణ్య నామము, మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
పని చేద్దాం, బయటికి పోతాం పారి మనం.
కౌశికాయాగమును కాచినట్టి నామము, కౌశికాయాగమును కాచినట్టి నామము, కౌశికాయాగమును కాచినట్టి నామము, వనమున వనితగా మార్చిన నామము, వనమున వనితగా మార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము, మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరుపురాదయా. ఓ రామ నీ నామము ఎంత
జై శ్రీరామ్,
ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
భక్తి ముక్తిదాయకం సర్వలోకనామము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నాలుగు లోకాలు పాలించే నామము. నాలుగు లోకాలు పాలించే నామము. ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మరువలేమయా
మీరేం చేయరా? మీరేం చేయరా?
శ్రీరామ్.
జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా, జై జై శ్రీరామ్.
జై జై మాతా, జై శ్రీరామ్.
రామచంద్ర భగవానికి, భద్రాద్రి రామునికి, కోదండ రామునికి, అయోధ్యలో రామచంద్ర భగవానికి, జానకి మాతాకు, పవన సుత హనుమానికి, రామ లక్ష్మణ రామ లక్ష్మణ సీతాకు.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీ జై జై మాతా, జై జై మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భారత్ మాతా, భారత్ మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై
జై జై మాతా, జై కోదండ రామునికి, అయోధ్యలో రామచంద్ర భగవాన్ కో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై మాతా, జై జై మాతా.
భారత్ మాతా,